అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఊహించిన విధంగా 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే మనకు రైతు రుణమాఫీపై కూడా కీలక ప్రకటన అయితే చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ గుర్తు పైన నొక్కి కూడా మీ బంధువులకు, స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి, మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. ఇక వివరాలు చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తున్నారు. ఇందులో భాగంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా మనకు ఎన్నో పెట్టుబడి సాయం కింద ఎన్నో పథకాలను అమలు చేసి రైతులకు ఆర్థికంగా మనకు నిలబడ్డారనమాట. ఈ నేపథ్యంలో మరొకసారి రైతులకు 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతన్నలందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత 15 రోజుల ముందు ఒకేసారి 3 పథకాల డబ్బులను అయితే విడుదల చేశారండి. ఇందులో రైతులకు మనకు ఊహించిన విధంగా డబ్బులు అయితే పడడం జరిగింది. ఇక అప్పట్లో డబ్బులు జమ కాని రైతులకు కూడా ఇప్పుడైతే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. మనకు ఆ వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా pm kisan అనే పథకం ద్వారా 13,500 రూపాయలనైతే సంవత్సరానికి అయితే ఇస్తూ వస్తుందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు గత 15 రోజుల ముందు ఈ రైతు భరోసా పిఎం కిసాన్కి సంబంధించి 16వ విడత డబ్బులను అయితే విడుదల చేసింది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. ఇక ఈ 16వ విడత కింద ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు 2,000 రూపాయలు అయితే జమ చేయడం జరిగింది. ఇక అటవీ భూములు సాగు చేసుకునేవారు, కౌలు రైతులు వీరందరికీ కూడా మనకు 13,500 రూపాయలు అయితే జమ చేయడం జరిగింది. ఇక వారం రోజుల పాటు ఈ డబ్బులు బాగా పడ్డాయి. తర్వాత మనకు డబ్బులు అయితే జమ కాలేదు. ఇక వెంటనే కూడా మళ్ళీ కూడా ఎన్నికల కోడ్ అనేది మనకు అమల్లోకి రావడం జరిగింది. ఇక ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత పూర్తిగా మనకు డబ్బులు అయితే ఆగిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో రైతులందరూ కూడా కంగారు పడ్డారు.
అసలు ఇంతకీ డబ్బులు జమ అవుతుందా కాదా అనేసి అయితే అడగడం జరిగింది. మన ఛానల్లో మొన్న కూడా ఒక వీడియో పెట్టాను. మొన్న గత రాత్రి నుంచి కూడా మనకు మొన్నటి రాత్రి నుంచి కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. రైతు భరోసా pm kisan కింద మామూలు రైతులకైతే 2000 రూపాయలు, ఇక కౌలు రైతులు మరియు అటవీ భూములు సాగు చేసుకునే రైతులకైతే ఒకేసారి 13,500 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయండి. ఈ విషయాన్ని రైతులందరూ కూడా గమనించండి అని చెప్పేసి ఒక వీడియో అయితే పెట్టాను. ఆ వీడియో కూడా చూడండి. ఇప్పుడు ఈ వీడియోలో డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి, ఒకసారి మీరు అందరూ కూడా చెక్ చేసుకోండి. ఇక అంతేకాకుండా ఈ రైతు భరోసా pm కిసాన్తో పాటు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అదే రోజున అదే సమయంలో మనకు సున్నా వడ్డీ డబ్బులను కూడా విడుదల చేశారు. ఇక ఈ సున్నా వడ్డీ కింద కూడా మనకు రైతుల ఖాతాల్లోకి వారు తీసుకున్నటువంటి రుణాలను బట్టి వారికి డబ్బులు అయితే వేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. ఇక గతంలో ఏదైతే రైతు భరోసా pm kisan డబ్బులు పడ్డట్టు మనకి సున్నా వడ్డీ డబ్బులు కూడా మనకు కొంతమంది రైతులకైతే జమ కావడం జరిగింది. ఇక మనకు తర్వాత అయితే మనకు ఈ పంపిణీ అయితే నిలిచిపోయింది. ఇక మళ్ళీ తిరిగి ప్రారంభిద్దాం అనుకుంటే మళ్ళీ కూడా ఎన్నికల కోడ్ అనేది వచ్చేయడం జరిగింది. ఇక అప్పటికి మనకు డబ్బులు అయితే నిలిచిపోవడం జరిగింది తాత్కాలికంగా. తర్వాత మళ్ళీ కూడా మనకు గత 3 రోజుల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా pm kisan కింద 13,500, సున్నా వడ్డీ కింద 5,000 రూపాయల నుంచి 10,000 రూపాయల వరకు కూడా ఈ సున్నా వడ్డీ డబ్బులు కూడా జమ అవుతున్నాయండి. రైతులందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకుని మీకు డబ్బులు వస్తుందా రాదా అని కూడా మీరందరూ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక ఈ రెండు పథకాల డబ్బులతో పాటు ఇంపార్టెంట్ పథకం అండి, రైతులు వారు నష్టపోయినటువంటి పంటల కంటే గత నెలలో మనకు డిసెంబర్ కంటే ముందు మనకు గత సంవత్సరం మిచాంగ్ తుఫాను అలాగే తీవ్ర వర్షాభావ పరిస్థితులు అయితే ఎదుర్కోవడం జరిగింది మన రైతన్నలు. ఇక ఈ మిచాంగ్ తుఫాను వల్ల ఎక్కువ శాతం మంది మనకు తిరుపతి జిల్లాలో, నెల్లూరు జిల్లాలో ఎక్కువ శాతం మంది రైతులు అయితే పంటలు నష్టపోవడం జరిగింది. ఇక ఆ పంటలన్నింటినీ కూడా మన ఏపీ cm jagan గారే అప్పట్లో స్వయంగా పరిశీలించడం జరిగింది. పరిశీలించి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పంటలు నష్టపోయారో ఆ పంటలన్నీ కూడా వెంటనే వ్యవసాయ అధికారులందరూ కూడా అంచనాలు తయారు చేసి ప్రభుత్వానికైతే నివేదికలు పంపించండి, జరిగినటువంటి పంటల నష్టాన్ని బట్టి రైతులకైతే ఆర్థిక సాయం అయితే అందించాలని కూడా అధికారులను అయితే ఆదేశించారు. ఆ డబ్బులను డిసెంబర్లోనే విడుదల చేయాల్సి ఉన్నా కూడా మనకు వాయిదాల పడుతూ కూడా వచ్చింది. తర్వాత మనకు గత 15 రోజుల ముందు ఆ డబ్బులను అయితే విడుదల చేశారండి. ఇక ఆ డబ్బులు విడుదల చేసినప్పుడు ఏదైతే ఈ పథకాలతో పాటు అది కూడా కొద్ది రోజులైతే మనకు డబ్బులు అయితే జమ కావడం జరిగింది. తర్వాత మనకు డబ్బులు అయితే నిలిపివేశారండి. ఇక మళ్ళీ కూడా వెంటనే ఎన్నికల కోడ్ అనేది రావడం జరిగింది. ఆ ఎన్నికల కోడ్ రావడం వల్ల మళ్ళీ కూడా తాత్కాలికంగా డబ్బులు అయితే నిలిచిపోయింది. ఇప్పుడు మళ్ళీ కూడా మనకు డబ్బులు అయితే ప్రారంభమైందండి. ఒకసారి మీరు అందరూ కూడా చెక్ చేసుకోండి, డబ్బులు మీకు తప్పకుండా పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరు అందరూ కూడా చెక్ చేసుకోండి అని కూడా మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు ఊహించని విధంగా కూడా రైతుల ఖాతాల్లోకి మనకు ఈ విధంగా పథకాల డబ్బులను విడుదల చేశామని మరొకసారి అప్డేట్ని అయితే తీసుకొచ్చిందండి. ఇది రైతులకు సంబంధించి 2 శుభవార్తలు. ఇక అన్నిటికంటే ఇంపార్టెంట్ మనకు ఏదైతే రైతు రుణమాఫీ అండి. ఇక వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మరొకసారి అధికారమే లక్ష్యంగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రైతులు అందరూ కూడా ఊహించిన విధంగా రైతులకైతే రైతు రుణమాఫీని అయితే తీసుకురాబోతున్నారండి. ఇక గతంలో చెప్పినటువంటి హామీలన్నీ కూడా అమలు చేశాం, ఇప్పుడు చెప్పేటువంటి హామీలన్నీ కూడా అమలు చేస్తామని మరొకసారి అయితే స్పష్టం చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలనైతే ప్రకటించబోతున్నారండి. ఇక 2 లక్షల రూపాయలను కూడా మనకు విడతల వారీగా కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక మరొకసారి అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా రైతు రుణమాఫీ కింద 1,00,000 రూపాయలు ఒకసారి, 1,00,000 రూపాయలు ఒకసారి మనకు రుణమాఫీ కింద అయితే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక దీనికి సంబంధించి కూడా మనకు ఈ నెల అంటే వచ్చే నెల అండి, వచ్చే నెల 9వ తారీఖున ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారు. ఈ ఎన్నికల మేనిఫెస్టోలో తప్పకుండా మనకు రైతుల ఖాతాల్లోకి మనకు ఈ డబ్బులు అయితే వేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా రైతన్నలందరూ కూడా ఎదురు చూస్తున్నది ఈ రైతు రుణమాఫీ కోసమేనండి. ఖచ్చితంగా రైతు రుణమాఫీ అంశాన్ని కనుక మనకు ప్రకటిస్తే మరొకసారి అధికారంలోకి వస్తామని ఇప్పుడు ప్రస్తుతానికి అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం అయితే మనకు ఆలోచించి నిర్ణయం అయితే తీసుకుంది. ఇక రైతు భరోసా సాయాన్ని కూడా 20,000 రూపాయలకు పెంచుతూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. ఇక ఏదేమైనా కూడా ఎన్నికల మేనిఫెస్టో అనేది 9వ తారీఖున విడుదల చేయబోతున్నారు. ఇక 9వ తారీఖున విడుదల చేసే మేనిఫెస్టోలో మనకు పూర్తి స్థాయిలో ఈ పథకాలన్నీ కూడా ఉంటాయని, ముఖ్యంగా రైతులకైతే రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు ఉంటుందని కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని విధంగా కూడా ఈ ప్రకటన అయితే చేయడం జరిగింది. కాబట్టి దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే తప్పకుండా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి.